ప్యూర్ టస్సర్ సిల్క్ అంటండి. చాలా అసలు ఎంత లైట్ వెయిట్ ఉందంటే పేపర్ వెయిట్ ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది మంచి. ఇందులో చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో? పీచ్, ఎల్లో, యాష్, అటు ఇటు మనకి ఈక్వల్ బార్డర్ వచ్చింది. ఇక్కడ చినియాలో ఇస్తున్నారండి. చినియాలో మనకి డ్రెస్ మెటీరియల్స్ వస్తాయి, శారీస్ వస్తాయి. చాలా కంఫర్టబుల్గా డే అంతా మనం క్యారీ చేసేది అనమాట. అందులో ప్యూర్ హ్యాండ్లూమ్, చాలా సాఫ్ట్.
बहुत ही सॉफ्ट फैब्रिक आएगा मैम, विद गोल्ड जरी में एंड सिल्वर जरी में आएगा मैम.
బ్రౌన్లో చాలా చాలా ఇప్పుడు ట్రెండ్ అవుతుంది అండ్ చాలా మంది ఇష్టంగా కట్టుకునే కలర్ కాంబినేషన్. బ్రౌన్కి ఆరెంజ్ వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా.
Ma'am, this one is viscose silk with the gold zari and silver zari ma'am.
పైనేమో మనకి గోల్డ్ వస్తుంది, కిందనేమో సిల్వర్ జరీ వస్తుంది.
Pure Banarasi mashru silk with gold zari and silver zari in this also, with a flower booty in between ma'am.
Mango buti type నా.
Yes ma'am, mango booty.
ఇందులో మల్టీ కలర్స్ వచ్చాయి. ఫ్యాబ్రిక్ అసలు ఎంత బాగుందో, కట్టుకుంటే కూడా బాగుంటుంది. దీనికి బార్డర్ లేదు, బార్డర్ లెస్. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ మీద చిన్న సింపుల్ వర్క్ మనం చేయించవచ్చు. ఆల్ టైమ్ ఫేవరెట్ ఫ్యాబ్రిక్ ఇది, కడ్డీ georgette.
Khaddi georgette ma'am with double colour है, इसमें पूरा शेडेड हम लोग ने डाई मैम कराया है इसको।
ఇప్పుడు మనం స్వస్తిక్ క్రియేషన్స్లో వారణాసిలో ఉన్నామండి. ఈ వీడియోలో మీకు కంప్లీట్గా 5000 నుండి 15,000 వరకు ప్యూర్ శారీస్ చూపిస్తాం. మనతో ఉంది ఆకాష్.
Hello ma'am.
<laughs> So ఇక్కడ మనకు అన్ని ప్యూర్ శారీసే ఉంటాయి. అండ్ లాస్ట్ వీడియోలో ఒకసారి ఇటు రండి. ఇక్కడ ఉన్నవన్నీ మనకి 500 నుండి ఇందులో మనం ఓన్లీ 5000 వరకు వేరే వీడియోలో ఆల్రెడీ నేను మీకు చూపించేశాను. ఇక్కడ 500 రూపీస్ శారీ అనుకోండి, మనకే హైదరాబాద్లో 1500, 2000 అలా ఉంటాయి. సో 500 నుండి మీకు 5000 లోపల లాస్ట్ వీడియోలో చూపించాను. ఈ వీడియోలో ఏంటి అంటే 5000 నుండి 15,000 వరకు ప్యూర్ శారీస్, అన్ని హ్యాండ్లూమ్ శారీస్. ఫస్ట్ నేను కట్టుకున్నది మష్రూ సిల్క్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ మష్రూ సిల్క్ అనమాట. యాక్చువల్లీ ఈ శారీ ఇంకా ఫినిష్ అవ్వలేదు, కంప్లీట్గా ఫినిష్ చేసిస్తే స్మూత్గా వస్తుంది. లేదా కొంతమంది ఇలా క్రష్ కూడా కావాలి అని అంటారు, అలా కూడా కట్టుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి మనకి 8000, 8500 లోపల. ఈ వీడియోలో నేను శారీ పర్టికులర్గా కాస్ట్ చెప్పనండి. మీకు నచ్చిన శారీ కావాలి అంటే మీరు ఫోన్ చేసి అడగండి, ఎందుకంటే హోల్సేలర్స్ ఎక్కువగా తీసుకుంటారు కదా, వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు మేము చూపించేవి ఏవైనా మీకు బల్క్లో కావాలి అన్నా, సింగిల్ శారీ కావాలన్నా ఇక్కడ ఇస్తారు. సో మరి కలెక్షన్ చూద్దాం రండి. 5250 అలా పడుతుందంట. ఇది మనకి శారీ వచ్చేసి fabric
Ma'am, this is pure tussar silk.
Pure tussar silk అంటండి. చాలా అసలు ఎంత లైట్ వెయిట్ ఉందంటే పేపర్ వెయిట్ ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది మంచి. ఇందులో చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో? పీచ్, ఎల్లో, యాష్, అటు ఇటు మనకి ఈక్వల్ బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్ అనమాట. 5500 అరౌండ్ ఆ రేంజ్లో పడుతుంది మనకి, 6000 లోపల శారీ.
ఇందులో మనకి కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి. బేస్ అయితే కొంచెం లైట్ కలర్సే వస్తాయి.
Ma'am, this one is tussar silk, ma'am, with the gold zari and little bit of silver, ma'am. And the blouse will come in brocade, ma'am.
ఇది కూడా మనకి 6000 లోపల వచ్చే sari, below 6.
Yes, ma'am. In the same tussar fabric, ma'am, we have this.
Banarasi weaving వచ్చేసి టస్సర్లో మనకి ఫ్యాబ్రిక్ అన్నమాట.
Yes, ma'am.
క్లాత్ అంతా ఇలా ఉంటుంది, ప్యూర్ టస్సర్. ఇది శారీ.
Ma'am, this is also tussar silk, ma'am. In this you will get antique zari, ma'am. Antique zari with the meena, ma'am.
కొంచెం మనకి ఇప్పుడు కాపర్ ఎక్కువ ఫ్యాషన్ అయింది కదండి, కొంచెం కాపర్ స్టైల్లో ఉందన్నమాట శారీ వచ్చేసి. సో కంప్లీట్ శారీ ఇలా ఉంటుంది.
Antique zari के साथ मैम आपको मीना बॉर्डर में भी मिलेगा, हैवी आपको पल्लू भी मिलेगा मैम इसमें एंटीक का।
నెక్స్ట్ ఇక్కడ చినియాలో ఇస్తున్నారండి. చినియాలో ప్యూర్ చినియా సారీ అన్నమాట. చినియాలో మనకి డ్రెస్ మెటీరియల్స్ వస్తాయి, శారీస్ వస్తాయి. చాలా కంఫర్టబుల్గా డే అంతా మనం క్యారీ చేసేది అనమాట. అందులో ప్యూర్ హ్యాండ్లూమ్, చాలా సాఫ్ట్.
बहुत ही सॉफ्ट फैब्रिक आएगा मैम, विद गोल्ड जरी में एंड सिल्वर जरी में आएगा मैम।
దీనికి మనకి ఇట్లా బ్రోటిక్ బ్లౌజ్ వస్తుంది కంప్లీట్గా, లేదా రెడ్ కలర్ వర్క్ బ్లౌజ్ వేసుకున్నా కూడా మీకు బాగుంటుంది. ఇది శారీ లుక్ కంప్లీట్గా మంచి రెడ్. ఇందులో చాలా కలర్స్ వస్తాయి.
मैम सब में आपको कलर्स भी मिल जाएगा मैम.
యా, ప్రతి దాంట్లో కలర్స్ వస్తాయి. ఇది లెహేరియా ప్యాటర్న్ వచ్చింది చూసారా,
In this ma'am you will get rangkat design, pure chiniya में ma'am. This is all done by hand ma'am.
ఇదంతా హ్యాండ్ మేడ్ అండి. ఇందులో మనకి లహేరియా వచ్చింది కదా, రంగ్ cut Straight lines కూడా వస్తాయి.
Yes ma'am, leheriya.
చూడండి శారీ ఇలా ఉంటుంది. సో కంప్లీట్ చినియాలో మనకి different different borders, different different designs. Sari అంతా ఇలా వస్తుంది చూడండి. జ్యువెలరీ డిజైన్లో వచ్చిందనమాట, మనకి చెవిదుద్దులు పెట్టుకున్నట్టుగా ఉంది. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి అనమాట. ఫ్యాబ్రిక్ అయితే వేసుకుంటే హాయిగా ఉందండి. ప్రతిదానికి మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది దీనికి. ఇప్పుడు నేను మీకు చూపించిన దాంట్లోనే ఇదొక కలర్, ఇదొక కలర్, మొత్తం 4 కలర్స్ ఉన్నాయి. ఇది కూడా మనకి అండర్ 6000 లోపలే వస్తుంది. నెక్స్ట్ బ్రౌన్లో చాలా చాలా ఇప్పుడు ట్రెండ్ అవుతుంది అండ్ చాలా మంది ఇష్టంగా కట్టుకునే కలర్ కాంబినేషన్. బ్రౌన్కి ఆరెంజ్ వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా
Ma'am, this one is viscose silk with the gold zari and silver zari ma'am.
పైనేమో మనకి గోల్డ్ వస్తుంది, కిందనేమో సిల్వర్ జరీ వస్తుంది. It's cost around
Ma'am, it's between 5000 to 6000 ma'am.
5000 నుండి 6000 లోపల వచ్చే శారీ అంటండి. ఇందులో మనకి గోల్డ్ సిల్వర్ బుటీతో పాటు గోల్డ్ సిల్వర్ బార్డర్ కూడా వచ్చింది. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ చూడండి. ఇది ఎవరైనా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా మన ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. ఇందులో ఇంకా కలర్స్ చూడండి, బార్డర్ కలర్స్ చేంజ్ అయ్యాయి.
This one is ma'am viscose silk only, pure viscose silk with आपको डबल कलर में मिलेगी मैम, गोल्ड और सिल्वर में मैम।
గోల్డ్ సిల్వర్ వచ్చేసి ఇలా వస్తుంది శారీ అంతా. చాలా సింపుల్గా చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ చూసుకోండి. లైట్ లావెండర్కి పీచ్ కలర్ కాంబినేషన్.
Ma'am,
ఇందులో కలర్స్ చూడండి. ఇది కూడా మనకి 6000 లోపల వచ్చే శారీ అండి. ప్యూర్. బయట అయితే మనకి 10,000 అలా రీటైల్లో ఉంటుంది. Next this one Akash.
Ma'am, this one is mashru silk, ma'am. Pure Banarasi mashru silk with gold zari and silver zari in this also, with a flower booty in between, ma'am.
Mango buti type no?
Yes, ma'am, mango booty. And heavy pallu, ma'am, with the gold zari, ma'am.
అవును, హెవీ పళ్ళు వచ్చింది. ఇవన్నీ మంచి లైట్ వెయిట్ ఉన్నాయండి.
It's a very lightweight, ma'am.
Yeah, very light weight, paper weight. In this we have colours.
In this we have colors, yes, ma'am.
చాలా కలర్స్ ఉన్నాయి, నేను పెట్టిస్తున్నాను చూడండి.
Ma'am, in this, ma'am, you have orange color.
మంచిగా orange,
This one is strawberry red, ma'am. And this one is yellow, ma'am.
ఈ yellow బాగుంది. ఇవి ఎన్ని కావాలంటే అన్ని బల్క్లో కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు.
और मैम इसमें आप कस्टमाइज भी करा सकते हैं। एनी इसमें आपको 10 पीस, 15 पीस, कोई भी कलर कस्टमाइज भी हो जाएगा मैम.
ఓకే, వావ్, ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో.
In this same fabric, ma'am, mashru silk, we have digital print. This one is in digital print, ma'am.
Digital ప్రింట్లో మంచి కలర్స్ ఎంత బ్రైట్గా మనకి బ్లూ కలర్ అలా కనిపిస్తున్నాయి. And main thing light weight.
It's 7,000 to 9,000 range, ma'am.
7000 నుండి 9000 రేంజ్ వచ్చేస్తాయంట ఈ sari. But feel, colour combination బాగుంది. ఇందులో మనకు అన్ని base colour is same colour.
No, no, ma'am. Different color आएगा base.
Okay, ఇట్లా వస్తుందంట.
I'm just showing you the design, ma'am. Different design.
Fabric Mashru silk.
Ma'am, mashru silk, ma'am.
చూడండి కలర్ కాంబినేషన్ అండ్ శారీ ఎంత బాగుంది కదా. మంచి dark green colour, dark red colour blouse వేసుకున్నా కూడా బాగుంటుంది.
In this same mashru silk, ma'am, we have done different rang art, ma'am. In this, you will get block rang art, ma'am. Different colors and different design, ma'am.
అబ్బా ఎంత బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్స్ అన్ని లైట్ కలర్స్ని ఇట్లా పేరప్ చేసినట్టుంది.
In this, you will get, ma'am, silver zari. The whole, we weaved in silver.
silver zari వచ్చేసి blouse ఇలా వస్తుంది.
Plain blouse with plain
sari అంతా వేసుకుంటే ఇట్లా ఉంటుంది, ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఆర్గంజా Open చేస్తున్నాను నేను శారీ.
blouse.
ఆర్గంజా అంటే అసలు స్టిఫ్గా లేదు, చాలా సాఫ్ట్గా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి పేస్టల్ కలర్లో బాగున్నాయి. యాష్ కలర్ బాగుంది, ఇది కూడా బాగుంది చూడండి.
This one all are handloom design, ma'am.
It's cost around
Ma'am, it's costs around 8,000 to 10,000, ma'am.
అసలు కట్టుకుంటే మటుకి అద్దరిపోతుందండి. Just
This one is the scallop design, ma'am.
Scallop design వచ్చేసి శారీ. దీన్ని టర్నింగ్ బార్డర్ అంటారు actually.
Yes, ma'am, turning border.
Colour combination and colours చూడండి ఎంత బాగున్నాయో, బ్రైట్గా
And this one is also, ma'am, customizable. So you can customize it in any color, ma'am.
Dyeable fabric.
Yes, ma'am, dyeable fabric.
ఇది మటుకి బాగున్నాయండి, చాలా బాగుంది.
ఇదిగోండి ఇలా వస్తుంది. కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్లో, దేనికి అదే చాలా బాగుంది. నేను ఇందాక చెప్పాను కదండి, ఈ శారీ ఫినిష్ అవ్వకుండా ఇలా ఉంటుందన్నమాట. వన్స్ ఫినిష్ అయిన తర్వాత ఇలా వస్తుంది. చూడండి, ఇట్లా సాఫ్ట్గా ఇలా కనిపిస్తుంది అనమాట. మంచి షైన్ వస్తుంది ఫినిష్ తర్వాత, కంప్లీట్గా షైన్ వచ్చి 2 షేడ్స్లో ఈ శారీ. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. నా దగ్గర కరెక్ట్గా పేరప్ చేసుకున్న బ్లౌజ్తో మంచిగా కనిపిస్తుంది.
We have a lot of combination, ma'am, in this. I will show you, ma'am.
So ఇప్పుడు నేను వేసుకున్న దాంట్లో డిఫరెంట్ కలర్స్ అన్నమాట. డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ మీకు ఒక 6000, 7000,
Yes, ma'am. It's come in 7,000 to 9,000 range, ma'am.
7000 to 9000లో వచ్చేస్తాయంట. Next కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ టిష్యూలో శారీ చూడండి. మామూలుగా టిష్యూలో మనం గోల్డ్, ఎల్లో చూస్తుంటాం కదా, ఇందులో మల్టీ కలర్స్ వచ్చాయి. ఫ్యాబ్రిక్ అసలు ఎంత బాగుందో, కట్టుకుంటే కూడా బాగుంటుంది. దీనికి బార్డర్ లేదు, బార్డర్ లెస్. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ మీద చిన్న సింపుల్ వర్క్ మనం చేయించవచ్చు. It's cost around
Ma'am, it's 10,000 to 12,000 range, ma'am. This is handloom tissue, ma'am.
10,000 నుండి 10,000 నుండి 12,000 రేంజ్లో వస్తుందంట. కొంచెం మనకి పళ్ళు హెవీగా వస్తుంది. శారీ అంతా ఇలా మంచి షైన్ అవుతుంది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఈ కలర్ చూడండి, చాలా బాగుంది. ఓపెన్ చేస్తున్నాడు కదా Jeet.
Ma'am, in this one also you will get Rupa and Sona Zari, ma'am. In single color, ma'am. This one is in single color.
Single colour వచ్చింది. దీని మీద రూపా సోనా రావడం వల్ల చాలా హైలైట్ అవుతుంది. ఇందులో మనకి రంకాట్ డిజైన్ వచ్చింది చూడండి. ఇది రంకాట్ డిజైన్ వచ్చేసి డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో రూపా సోనా వచ్చింది. ఇది కూడా మనకి 10,000 ఆ రేంజ్లో వస్తుంది. My favourite, all time favourite fabric ఇది khaddi georgette.
Khaddi georgette, ma'am, with double colour है इसमें, पूरा शेडेड हम लोग ने डाई मैम कराया है इसको।
Normally in the different retail shops they sell 20,000, 25,000 around.
yes ma'am, ये 20,000, 18,000 इसी रेंज में आती है मैम।
ఇది మనకి 15 లోపలే వచ్చే శారీ అండి, కడ్డీ జార్జెట్. ఇది కూడా ఫినిష్ అవ్వలేదు.
अभी
ఫినిష్ అయిన తర్వాత మనకు కంప్లీట్ స్మూత్గా వచ్చేసి ఫ్యాబ్రిక్ అసలు ఎంత కంఫర్ట్గా ఉంటుందంటే లుక్ కూడా అంతే బాగుంటుంది. మామూలుగా మనం గ్రాండ్ రిసెప్షన్స్కి అట్లా కట్టుకోవడానికి బాగుంటుంది. ఇందులో చాలా కలర్స్ డిజైన్స్ వస్తాయి. బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి. ఎప్పుడు కడ్డీ జార్జెట్లో మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ వస్తుంది అనమాట. ఇందులో కొన్ని డిజైన్స్ చూద్దాం.
this one is the finish, ये पूरी फिनिश्ड है मैम.
ఇది ఫినిష్ అయిపోయింది. ఇలా వస్తుంది అనమాట పళ్ళు. శారీ ఇట్లా మనకి 3 కలర్స్ కనిపిస్తుంది, light green, blue, green, cream.
Yes ma'am, 3 colours and cream ma'am. इसमें सारी डिजाइन।
అసలు కడ్డీ జార్జెట్ క్లాత్ అంటేనే నాకు చాలా ఇష్టం. బాగుంటుంది, చాలా బాగుంటుంది.
यस मैम, it's చాలా బాగుంది.
<laughs>
In this ma'am we have Rangkat also.
రంకాట్ May leheriya pattern.
Yes ma'am, Leheriya pattern.
So ఈ వీడియోలో నేను 5,000 to 15,000 range చూపిస్తున్నాను. మామూలుగా మనకి స్వస్తిక్ క్రియేషన్లో 500 రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి 25,000, 30,000 వరకు శారీస్ అన్నీ ప్యూర్లో మనకి దొరుకుతాయన్నమాట.
Ma'am, this one is pure georgette with meena ma'am. It is above 25,000 ma'am.
25,000 అట్లా కావాలి అంటే ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. బట్ కొంతమంది అడిగారు స్వప్న 5,000, 15,000 అంటే ఈ వీడియోలో చూపించాను అనమాట. బట్ ఇలా కాస్ట్లీ శారీస్ ఉంటాయి. This is all based on theme.
Yes ma'am, this is Paithani figure ma'am. You will get the figure pattern in this ma'am. बहुत ही कम ही गद्दे मैम आपको वाराणसी में मिलेंगे जहाँ पे आपको फिगर डिजाइन्स मिलेंगी मैम.
యా, అండ్ వారణాసిలో మీరు ట్రావెల్ చేసేటప్పుడు వస్తే మధ్యలో మీడియేటర్స్ వచ్చేసి ఆటో వాళ్ళు వచ్చి తీసుకెళ్ళి మిడిల్లో they will take commission.
Yes ma'am,
But మీరు డైరెక్ట్గా స్వస్తిక్కి వచ్చేయచ్చు.
commission ma'am.
And different different fabrics. And వారణాసిలో చాలా షాప్స్ ఉంటాయండి. ఒక్కొక్క షాప్కి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది, అన్నీ సేమ్ అయితే ఉండవు. సో స్వస్తిక్ కలెక్షన్స్ మీరు చూస్తున్నారు కదా, కొంచెం theme based different colour combinations వీళ్ళు చూస్ చేసుకుంటారు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. 25,000 to 30,000 రేంజ్లో ఇది కూడా ఒక శారీ. కంప్లీట్గా మనకి వీవింగ్ ఉంటుంది, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. మీరు Neetu Ambani
This one is handloom ma'am, पूरा हैंडलूम मीने के साथ हम लोग इसको मैम बनाते हैं। 45 to 60 days ma'am लग जाते हैं बस एक साड़ी बनने में मैम इसमें।
45 రోజులు 50 రోజులు పడుతుందంటే ఇలాంటి శారీ. అండ్ నీతు అంబానీ గారు కట్టుకున్నారు ఇలాంటిది వాళ్ళ వెడ్డింగ్లో, same colour combination.
in retail ma'am ये आपको 60,000 80,000 की रेंज में मिलेगी ma'am, in retail ma'am.
oh 60,000 అట్లా ఉంటుంది అంటండి మామూలుగా బయట షాప్లో. సో ఇందులో కొన్ని శారీసే చూపించాను, ఇవన్నీ మనకి కొంచెం హై రేంజ్లో ఉంటాయి. మీకు ఇక్కడ సల్వార్ సూట్స్ కూడా ఉంటాయి, రెగ్యులర్ శారీస్ కూడా ఉంటాయి. అండ్ బనారస్లో this one cost
This one is also ma'am khaddi ma'am. This one is below 6,000 ma'am.
6,000 లోపల శారీ. అంటే ఇందాక మీరు కడ్డీ జార్జెట్లో చూసిన దాంట్లోనే ఇది ఫినిష్ అయిపోయింది చూసారా, ఫినిష్ అయిన శారీ ఇది. శారీ అంతా ఇలా వస్తుంది, మంచి ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వేసుకుంటే ఇలా ఉంటుంది. రెడ్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది. ఇది 6,000 లోపల శారీ.
इसमें खड्डी में और दिखा दूँ मैम, इसमें इतने कॉम्बिनेशंस आते हैं और कोई भी साड़ी में मैम कितने भी पीसेस चाहिए होंगे सब अवेलेबल हो जाएगा मैम.
కడ్డీలో కొంచెం చిన్న బార్డర్లో ఇది. అండ్ 2 కలర్స్ వచ్చాయి, పైన ఒక పింక్, కింద ఆనియన్ పింక్ వచ్చేసి ఇలా వచ్చింది శారీ అంతా. దీనికి ఇది బ్లౌజ్. శారీ అంతా ఇలా ఉంటుంది. This one cost
Ma'am around 9,000 to 12,000 ma'am.
9,000 నుండి 12,000 ఉంటుందంట. కట్టుకుంటే నైట్ పార్టీస్కి చాలా బాగుంటుందండి. రా మ్యాంగోలోనే single colour.
Ma'am this is pure handloom, silver और गोल्ड मैम। मैम ये पूरी साड़ी आपकी है।
కలర్ చూసారా, మంచి పింక్ కలర్లో ఎంత బాగుందో. రోజ్ పింక్ అంటాం కదా, ప్లెజెంట్గా ఉంటుందన్నమాట ఈ శారీ కట్టుకుంటే. ఇది అరౌండ్ మనకి 10,000 10,500 రేంజ్లో వచ్చేస్తుంది.
Yes ma'am.
ఇందులో ఇంకా కలెక్షన్ చూడండి, కలర్ కాంబినేషన్స్, బార్డర్స్ ప్రతిదానికి మనకి చేంజ్ అవుతున్నాయి. ఇంకా బార్డర్ వద్దు అనుకుంటే కనుక ఇలా సింపుల్గా ఈ కలర్ చాలా బాగుంటుందండి కట్టుకుంటే. సీ గ్రీన్ అంటాం కదా, అలా ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్తో పాటు శారీ సూపర్ ఉంది. ఎంత డీసెంట్ ఉంటుందో ఇది కట్టుకుంటే, ఎవరికైనా బాగుంటుంది. This is also cost around 10.
Yes ma'am.
చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ శారీ కట్టుకుంటే బాగుంటుంది. అండ్ ఇందులో ఇదొక కలర్ చూడొచ్చు మీరు. అండ్ ఇప్పుడు ఎక్కువ ట్రెండ్ అవుతున్న బ్రిక్ ఆరెంజ్ అంటారు కదా, రస్ట్ ఆరెంజ్. అండ్ ఈ లైట్ కలర్ కూడా బాగుంటుంది. ఈ పింక్ రాయల్ ఉంటుందండి. ఇది మనకి బనారస్లో వస్తుంది, రా మ్యాంగోలో కూడా వస్తుంది. And this is also different. కొంచెం బ్రైట్ కలర్ కావాలి అంటే ఇలా చూడొచ్చు అనమాట. ప్రతి ఒక్క శారీకి డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ టచ్ ఉంది. అండ్ ఇవన్నీ మనకి రెడీ అవ్వడానికి 30 to 40 days each sari.
Yes ma'am.
ఇది చూడండి, అప్పట్లో వింటేజ్ కలెక్షన్ టైప్లో ఉంది. This looks no,
It's a Banarasi ma'am, या पूरा बनारसी लुक है मैम। बॉर्डर भी आप देखेंगे एकदम बनारसी बंद बॉर्डर रहता है ma'am.
this must be little expensive.
No ma'am, it's between 10,000 to 12,000 ma'am.
Okay చూడండి, ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అండ్ ఈ శారీ నేను ఆల్రెడీ మా సిస్టర్కి తీసుకున్నాను. సేమ్ శారీ బ్రౌన్ కలర్లో శారీ ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. ఇలా బ్రౌన్కి సిల్వర్ గోల్డ్ రావడం వల్ల ఇది హైలైట్గా అనిపిస్తుంది శారీ. ఈ శారీ చూడండి,
Ma'am yes ma'am, this one is Rangkat with orange, light pink and dark pink ma'am.
రంకాట్, 3 colours 3 shades ఉన్నాయి.
Yes ma'am, 3 colors we have.
అండ్ ఇందులోనే మనకి ఇట్లా డిజిటల్ ప్రింట్ వచ్చింది.
In this ma'am we have done digital print also. So in this saree you will get a digital print ma'am.
Collection ఎలా అనిపిస్తుందండి? స్వస్తిక్ క్రియేషన్స్ వారణాసి. మీకు స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ డీటెయిల్స్ అన్నీ ఇస్తున్నాను. డైరెక్ట్గా ఇలా ప్యూర్ శారీస్ కావాలి అన్నా, డైలీ వేర్ శారీస్ అన్నా, ఆఫీస్ వేర్ శారీస్ అన్నా, ట్రావెల్ వేర్ ఏదైనా సరే మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. లేదా ఆన్లైన్లో కూడా మీరు కాల్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. నేను కూడా ఫస్ట్ టైమే వచ్చాను. లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను, ఇదొక వీడియో. సో చూడండి, మీకు కలెక్షన్ నచ్చితే మీరు వారణాసికి వచ్చినప్పుడు డైరెక్ట్గా రండి, లేదా కాల్ చేసేస్తే ఆకాష్ అయినా స్టాఫ్ అయినా తీసుకొని మీకు ఎలా రావాలో రూట్ మ్యాప్ పంపిస్తారు, లేదా వాళ్ళే పికప్ చేసుకుంటారు. Thank you so much, very nice collection.
You welcome ma'am. You welcome ma'am.
మళ్ళీ స్వస్తిక్ క్రియేషన్లో కలుద్దాం. Bye bye.